శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు ఒక పండగ వాతావరణంలాగా చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే ఈసారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఒక వినూత్నంగా చేసుకోవాలని చెప్పేసి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు కూడా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనేటువంటి నిదా నినాదంతో ఈరోజు పరిసరాలను పరిశుభ్రంగా పెంచాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి మన సేవా కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ఎన్నో సేవా కార్యక్రమాలతోటి అభిమానులందరూ కూడా చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూసాం. నిన్ననే మన గురజాల నియోజకవర్గంలో మన యరపతినేని శ్రీనివాసరావు గారి సారథ్యంలో మనందరం కూడా రక్తదాన శిబిరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెట్టి దాదాపు నూట యాభై మందికి పైగా బ్లడ్ డొనేషన్ చేశారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అనేక చోట్ల పరిశుభ్రాన్ని పరిసరాలని శుభ్రపరచడం కావచ్చు, మొక్కలు పంచే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా అనేక సేవా కార్యక్రమాలు మన నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత మన యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మనందరం ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకునే విధంగా మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.